అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ యశ్వంత్. నేను మిమ్స్ మెడికల్ కాలేజ్లో డిపార్ట్మెంట్ ఆఫ్ స్పైన్ సర్జరీలో consultant spine surgeon. Low back pain అనేది ఈ మధ్య యంగ్ అథ్లెట్స్ అండ్ జిమ్ ట్రైనర్స్లో కూడా వస్తుంది. అసలు ఇంత ఫిట్ వాళ్ళలో మనకి నడుము నొప్పి అనేది రావడం ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉండే జిమ్ ట్రైనర్స్కి కానీ లేదా యంగ్ అథ్లెట్స్కి కానీ స్పాండిలోలైసిస్ అంటే మనకి నడుములోని పార్స్ అనే ఒక ఎముక ఉంటుంది. రెండు జాయింట్స్కి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాంటిది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా జస్ప్రీత్ బుమ్రాకి చూసుకున్నా కూడా మనకి నడుము నొప్పితో ఒక సంవత్సరం పాటు క్రికెట్కి దూరంగా ఉన్నాడు. సో ఈ స్పాండిలోలైసిస్ అనేది కొంతమందికి కంజెనిటల్ అంటే పుట్టుకతో రావచ్చు, కొంతమందికి ఓవర్ యూజ్ వల్ల రావచ్చు, కొంతమందికి బ్యాడ్ స్పైన్ షేప్ వల్ల కూడా రావచ్చు. సో వీళ్ళలో ఏంటంటే నడుము మామూలుగా ఉండేదానికన్నా ఎక్కువ వంకరగా ఉండడం వల్ల లోడ్ ఎక్కువ పడి పార్స్ అనేది ఫ్రాక్చర్ అవుతుంది. సో దీనికి ముఖ్యంగా మెయిన్ ట్రీట్మెంట్ వచ్చేసి మెడికేషన్ అండ్ ఫిజియోథెరపీ. అండ్ వీటి వల్ల తగ్గకపోతే ఒక లాంగ్ ఫిజియోథెరపీ రిహాబిలిటేషన్ ప్రోటోకాల్ ఉంటుంది. కొన్ని నెలల వరకు నొప్పి తగ్గడానికి టైం పట్టొచ్చు. సో వీటితో పాటు pars blocks, pars repair surgeries అనేవి ఉంటాయి. సో మరిన్ని వివరాల కోసం సంప్రదించండి MIMS Medical College, Department of Spine Surgery, Department of Orthopedics.